మంత్రి గారు సూచనల మేరకు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు చర్చల్లో భాగంగా జరుగుతున్న ఉపాధ్యాయ బదిలీల్లో అన్ని కేడర్లు వేరు, ఎస్జిటి కేడర్లు ఎక్కువ ఉంటారు కాబట్టి ఎస్జిటి వరకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించమని స్పష్టమైన హామీని సెక్రటేరియట్లో చర్చల్లో స్పష్టంగా ఇచ్చారు. కానీ అన్ని ఉపాధ్యాయ బదిలీలు వరుసన అయిపోతున్నాయి. హెచ్ఎం ట్రాన్స్ఫర్స్ అయిపోయినాయి, స్కూల్ హెచ్ఎం ట్రాన్స్ఫర్లు అయిపోయినాయి, ప్రమోషన్స్ అయిపోయినాయి. లాస్ట్కి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్జిటీలు ప్రతి జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో నాలుగు వేల మంది ఉంటారు. పదమూడు నాలుగులు నలభై ఎనిమిది వేల మంది ఈరోజు ఎస్జిటి ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్స్ బదిలీ అవుతున్నారు. వాళ్ళందరూ నాలుగు వేల ఆప్షన్లు పెట్టారు. ఒక్కొక్కరు నాలుగు వందలు మూడు వందల మంది పెట్టడానికే వెబ్బులు సరిగ్గా పనిచేయలేదు. దీని మీద ఉన్నతాధికారులు నిన్నటి నుండి మాట మాట ఇచ్చిన మాట తప్పి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్ని ఎంఆర్సీల్లో వెబ్ కౌన్సిలింగ్ ఎంఐ ఎంఈఓలు మీరు గైడ్ చేయండి, మీరు పిలిపించండి అని ఇవి ఇండైరెక్ట్ గా చేస్తున్నారు. ఇది ఇచ్చిన హామీని వాళ్ళు పక్కన పెడుతున్నారు. ఈ ప్రభుత్వం మరి మేము మంచి పాలన ఇస్తాం, మేము మంచి పరిపాలన ద్వారా మీకు అందిస్తామన్న పరిపాలన మరి ముఖ్యమంత్రి గారు కానీ, విద్యాశాఖ మంత్రి గారు కానీ, రాష్ట్రంలో ఉన్న అందరూ మరి ఈ సమస్య మీద ఉపాధ్యాయులు మొత్తం గళమెత్తి ఈ రోజు అన్ని జిల్లాల్లో DO కార్యాలయం ముట్టడి ఎందుకు ఇచ్చారు, ఇంతమంది ఉపాధ్యాయులు ఎందుకు వచ్చారో గుర్తెరిగి గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దామని చెప్పారు. అది సరిదిద్దే విధంగా ముందు పాల్గొనకపోతే ఈ ఉద్యమం మరి తప్పనిసరిగా మరో మన ఉద్యమానికి దారి తీయకుండా చేయాలనుకుంటున్నాం. ఇదే కొనసాగితే రాష్ట్ర డిఎస్సి కార్యాలయం ముట్టడిస్తాం, అవసరమైతే సచివాలయాన్ని కూడా ముట్టడించడానికి ఐక్య కార్యాచరణ ముందుకుంటుందని మీ ద్వారా తెలియజేస్తాం. సిహెచ్ జోసఫ్ సుధీర్ బాబు.